ఆర్యవైశ్య సంఘం కోరుట్ల
ఆర్యవైశ్య సంఘం కోరుట్ల రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని,
రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సంఘకీర్తి సంఘకీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి భద్రుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి.
ప్రసాద్.
గౌరవ పరిశ్రనీల్ అని నేను.
మీ పదవి?
అధ్యక్షులు, వాసవి దేవాలయం.
ప్రధాన కార్యదర్శి, వాసవి దేవాలయం.
రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాయం ప్రమాణం చేయుచున్నాము.
రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర న్యాయం చేస్తానని.
జై వాసవి. మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
నీలి సంతోషాన్ని
నీలి సంతోష్ కుమార్ అను నేను
కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం
కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం కోశాధికారిగా ఈ రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని,
నా బాధ్యతను నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘకీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి. నేను ఉడికే శ్రీకాంత్ అను నేను కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘ
పట్టణ ఆర్యవైశ్య సంఘ ప్రధాన కార్యదర్శిగా ఈ రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సంఘ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహకారాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ
ప్రధాన కార్యదర్శిగా ఈ రెండు సంవత్సరాలు నా బాధ్యత సక్రమంగా నిర్వహిస్తానని, సంఘ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ ప్రతిష్టలు శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి
నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, మన ఇలవేలుపు వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పూర్తి న్యాయం చేస్తానని సభాసాక్షిగా, మన ఇలవేల్పు వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.